You are conscious, it's a different environment. ఆ రియల్ ఎనర్జీలో ఉన్నప్పుడు we become a part of that moment.
వచ్చా become a part. నేను I notice that I stick to that rule. అది నిజంగా it makes a lot of difference, lot of.
నేను మీ దగ్గర ఒకటి చేశాను, రామ్ గోపాల్ వర్మ దగ్గర చేశాను.
He like that.
Hyderabad అంతా తిప్పాడు కదా అప్పుడు శివాకి.
Shiva Shiva నేను I remember shoot, I was like college వస్తుంటాయి like
Keys high school,
Keys high school ఒకటి, మా ఇంటి పద్మారావు నగర్, అది keys high school.
Padmanabham ఇక్కడే.
Okay.
There for 15-20 days, 15-20 days college episode అంతా అక్కడే.
మా అక్కలు ఆ స్కూల్లోనే 50 అక్కడే మొత్తం చైన్ ఎపిసోడ్ బిగ్గెస్ట్ ఛాన్స్.
అంతా.
అది ఎవ్వరు కీస్ హై స్కూల్ షూట్ చేయొచ్చని ఎవరు అనుకోలేదు అసలు. Actually he did it. Varun Ramu has an eye like.
Yeah, and also I remember shooting in this Krishnanagar Basti.
Sanjeev Reddy నగర్లో నేను ఒక ఇంట్లో I came, you and Amala sitting, I came and took an autograph.
Yeah.
అదే చెప్పారు మీరు మొన్న ఈవెంట్లో కూడా చెప్పారు.
Took an autograph.
That's the first time you went on to, first time on film set అది.
We took an autograph, no?
Film, అది ఫిల్మ్ సెట్. ఇంట్లో మా సంజీవ్ రెడ్డి నగర్లో మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. మేము వచ్చాం, అరే నాగార్జున షూటింగ్, నాగార్జున షూటింగ్ అవుతుంటే, అరే నేను వాడు మొత్తం మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి, అన్నీ ఆపి నేను వెళ్ళాలి వెళ్ళాలని అక్కడ వెయిట్ చేస్తా కూర్చున్నాను. నేను ఒక్కటి నేను I had a good, అంటే ఎనీబడి ఉంటారు బౌన్సర్లు ఎవరు వాళ్ళు ఉండే వాళ్ళతో సార్ కొంచెం ఇట్లా ఇట్లా కొంచెం మంచి ఏదో సమ్ వైబ్ క్రియేట్ చేసుకుని మెల్లగా చేసుకుని ఒక్కసారి అంటే ఉండు, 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 వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు అంటే అమలా అండి. So I thought
అప్పుడు బౌన్సర్స్ కూడా లేరు.
లేదు, general production manager
We didn't మన production, we didn't have
production, yeah, అవును.
production makeup man, production manager వాళ్ళు ఉండేవారు.
any bodyguard, no security, nothing.
nothing nothing, Open అట్లా చిన్న ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళు కూర్చున్నారు.
రైట్. అప్పుడు మీ caravans, yeah, nothing, no
No vanity van, nothing.
no,
caravans also కదా, అంతే.
Outside.
అవును, Nice
Nice, nice days.
Yeah,
days.
Yeah, I used love them, love it. Going to
the days without cell phone cameras.
my God.
No, caravans are actually మనకి ఇష్టం లేకపోయినా వెళ్ళాల్సి వస్తుంది మీరు, అంటే you can't help
Yeah.
Yeah, అదే ప్రాబ్లం కదా, because బయట చాలా బాగుంటుంది, but you can't sit outside because you know everywhere someone's got a camera phone.
like అదే ప్రాబ్లం. are else actually బయట బాగుంటుంది. correct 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 correct.
Yeah,
నువ్వు కానీ మా లవ్ స్టోరీలో used to come out, used to feel bored in camera, బయటకు వచ్చి కూర్చున్నాం క్లాస్ మా టెర్రస్ మీద కూర్చొని చక్కగా ఓకే ఏమవుతుంది అంటే
నాకు చాలా క్లాస్ట్రోఫోబిక్ ఉంటుంది క్యారవాన్లో. సో అవును,
అలా టెరెస్ మీద వెళ్తే బాగుంటుంది.
యా,
షార్ట్ ఇప్పుడు అంటే 3 3 అంటే 3 అయితే 4 అనేసుకో.
అండ్ అక్కడ లొకేషన్ కూడా అందరికి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయి మెల్లగా ఏదో తిరుగుతారు వీళ్ళు, ఇక్కడే ఉంటారు.
ఓకే, ఇక్కడే ఉన్నారు. So it was like normally యాక్టర్స్ని నార్మల్ పీపుల్లా చూసేవాళ్ళు.
ఇక్కడే ఉంటారు.
It became so convenient.
What questions అదే ఏమిచ్చారు?
So ఏదో ప్లాన్ చేశారు, ఇది నాకు సంబంధం లేదు అసలు, వాళ్ళే రాసిచ్చారు.
సడన్గా మీకు 500 crores ఇచ్చి ఏం చేసినా పర్లేదంటే ఏం చేస్తారు?
శేఖర్ అయితే సినిమాలు తీశాడు, 500 కోట్లు తీసుకెళ్ళి
శేఖర్ ఏం అవసరం లేదు, 500 ఉన్నా 5,000 ఉన్నా 50,000 ఉన్నా
ఆయన వాడు సినిమా తీస్తాడు వెంటనే తీసుకెళ్ళి.
ఎందుకు? సునీల్ గారు ఎక్స్ట్రా బడ్జెట్ తీసుకోమంటే కూడా ఆయన తీసుకోరు, ఆయన కావాల్సిందే తీసుకుంటారు.
నువ్వు 500 crores తీసుకుని ఏదైనా చేస్తాను మంచిగా, అంటే సినిమా.
Cinema Movie
movies okay. You వద్దా?
ఎందుకు వద్దు నాకు 500 crores.
okay, yeah అదే చెప్తా.
I don't want, I don't want.
Be honest, చిన్నప్పుడు ఫాదర్ పాకెట్స్ నుండి కొట్టేసిన హైయెస్ట్ అమౌంట్ ఎంత?
నేను ఇప్పుడు పతంగం అనుకుంటే 50 పైసలు అనుకుంటా, 50 పైసలు
గుర్తులేదు. I have taken 2 rupee notes, 1 rupee note అలా. అప్పుడు వాళ్ళ పాకెట్లో కూడా అంతే ఉండే.
అంతే ఉండే maximum.
Maximum big note used to be 10 rupees.
10 rupees. Yeah,
Big note would be 10 rupees. దాంట్లో 2 rupees,
5 paise, 2 paise, 3 paise, 2 paise, 1 paise ఉండే.
1 paise, 25 paise అట్లా.
నా టైంలో big notes for 500, just చెప్తున్నా మీకు.
అయ్యో
మీ 500 రూపీ నోట్స్ ఎప్పుడైనా చిన్న లెక్క మారిందంటే.
There. Yeah.
ఎప్పుడైనా ఒక 10 రూపాయలు ఉంటే బాగుండు అనే సిచ్యువేషన్ ఫేస్ చేశారా?
10 రూపాయలు అంటే బాగుండు.
100% ఫేస్ చేసి ఉంటాము.
చాలాసార్లు
Yeah yeah yeah
ఎందుకు చేస్తున్నాం స్కూల్లో కానీ కాలేజ్లో కానీ? కాలేజ్లో డెఫినెట్గా that one whatever money is given అంతా అయిపోయిన తర్వాత
yeah అయిపోద్ది.
జస్ట్ ఒక వన్ డేలో అయిపోతుంది. తర్వాత అందరూ తింటున్నారు, తిరుగుతున్నారు, వెళ్తున్నారు అంటే
అవును,
ఏదో
అమ్మా.
చేయాలి ఉంటుంది.
ఆ రోజు సిగరెట్ ప్యాకెట్కో రెడ్ విల్స్కో దేనికో అవసరం ఉండదు, సంథింగ్ లైక్ that. Yeah,
మీరిద్దరూ ఒకరి నుండి ఇంకొకరు ఒక హ్యాబిట్ స్టీల్ చేయాలంటే ఏంటది? From each other stealing a habit.
నేను I steal his discipline in eating and like exercise and conscious health conscious ఉంటుంది. I would, నేను ఎట్లా చేయలేను కానీ I would చాలా చాలా అంటే I used to tempt like upma తినండి, ఇడ్లీ తినండి అంటే ఇలా చూస్తే నేను ఇట్లా అడుగుతుంటే ఇంకా చేసా ఒకసారి తింటాను.
మీరు తినటం గురించి మాట్లాడతారేంటి శేఖర్?
లేదు
అదే I think రెండు ఇడ్లీలు.
రోజంతా 2 ఇడ్లీలు తింటారు maximum.
కానీ ఆ టైంలో సాయంత్రం ఉప్మా ఏదో బాగుంటుంది.
ఉప్మా ఇస్ వాళ్ళ యూనిట్లో ఉప్మా చాలా బాగా ఇష్టం, బాగుంటుంది, కొంచెం తినేవాడిని upma evening.
I used to just అది చేశాను. కానీ I know he used to tell me all what health, ఏం తినాలి అందరి. Lot of things to learn from ఒకటి like balance, my calm.
But I like his child like innocence, so infectious.
Yeah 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 right.
అది చూస్తూ ఉంటే మేము మూడ్ బాగాలేకపోయినా ఆయన చూస్తే హ్యాపీ అయిపోతాం.
అవును అవును.
Especially on sets, child like innocence and the దూరం నుంచి చూస్తూ ఉండేవాడిని. He's used to be jumping like monkey watching <laughs> the monitor.
monitor.
Right. Very rare to find. Very rare to find such.
Yeah, that intensity and that being there in the moment, ఆ మూమెంట్లో అక్కడ ఉండటము is very very difficult, and I would like to steal that.
Yeah. Correct. I agree. డబ్బులు ఏమైనా చెట్లకి కాస్తున్నాయా అని ఎలాంటి సిచ్యువేషన్స్లో అంటారు?
నేను అనిపించుకున్నాను, నేను అనలేదు, నేను అనిపించుకున్నాను బాగా నా నాన్నతో.
ఆయన అసలు డబ్బులు కానీ చెట్లకు కాస్తున్నాయి ఇష్టం వచ్చినట్టు.
నేను అసలు జేబులో చేయబెట్టి తీసేవాడు అన్నాడు. So my father used to say that ఏంటారు అంటే
yeah,
అంటే నేను
సేమ్ వర్డ్ కాకపోయినా అలాంటి సెన్స్
అలాంటి sense.
Amani she used to say to me, Amani అంటే my mother, చూసారా ఏమన్నా డబ్బులు చెట్లు కాస్తున్నాయా, క్యాడ్బరీలు అన్ని తింటున్నావు అనేది.
ఆహా, ఓకే. చెట్లు కాస్తున్నాయా?
I remember that in school I would ask for Cadbury chocolate every day.
Okay.
Yeah.
And it's not in this, but I'm still curious, మీరు వాట్సాప్ వాడుతున్నారా? ఇంకా
ఎక్కువ వాడట్లే.
వాడట్లేదా? ఓకే, సో స్టిల్ శేఖర్ గారు వాట్సాప్ వాడరు, సోషల్ మీడియాలో ఉండరు.
ఏంటి వాట్సాప్ ఏంటిది? That is not there.
WhatsApp is, he doesn't use
But phone
WhatsApp these
WhatsApp.
వాడతారు కదా.
days నేను యాక్చువల్లీ నా కోసం నేను చేస్తున్నాను, ఎందుకంటే నాకు signal is
Phone okay, but WhatsApp he doesn't use. అవునా? Yeah, at home he uses
WhatsApp.
ఇంట్లో నాకు సిగ్నల్
WhatsApp call.
అదే
రాదు.
అవును,
you only first day నేను చేసిన తర్వాత నాకు ఇనిపించట్లేదు వాట్సాప్ చేయాలంటే వెనెవర్ I call నేను వాట్సాప్ స్టార్ట్ చేయాలి.
మాకు ఆ ప్రివిలేజ్ లేదు.
Yeah.
మొన్న రాజమౌళి గారి క్వశ్చన్ అడిగితే నాకు కరెక్టే కదా.
అదే ఎందుకంటే ఏదో మీటింగ్ అని చెప్తే నేను మెసేజ్ మీద లేకపోతే నాకు తెలియదు, వాట్సాప్ కూడా నన్ను పెట్టాను, అది గుర్తుంది ఆయనకి.
But lots of people don't use WhatsApp ఎందుకో.
yeah, అంటే వాట్సాప్ కాకపోతే వేరే మెసెంజర్ ఏదో ఒకటి ఉంటుంది.
నాకు ఎస్ఎంఎస్ ఉంటుంది, నేను ఎక్కువ ఫోన్
శేఖర్ గారు అయితే only SMS.
అదే ఫోన్ వచ్చినప్పటి నుంచి అలవాటు అయిపోయింది అది.
అంతే అంతే, stick to that అంతే.
Just SMS, he stuck to that.
Yeah,
and ఈ WhatsApp కొంచెం అంటే just I
WhatsApp
no, but it's a blessing అని అనుకుంటున్నాను నేను, to keep that discipline.
avoid. Correct correct.
ఏదైనా ఒకటే కదరా.
అంటే videos అన్నీ
WhatsApp is videos, photo
ఓ మెసేజెస్లో ఎన్ని రావు,
ఓన్లీ ఎస్ఎంఎస్ అయినా, only SMS, old school SMS.
ఈ వాట్సాప్లో వీడియోస్, పీడిఎఫ్లు, గిడిఎఫ్లు, మీమ్స్ గీమ్స్ అన్నీ పంపుతూ
PDF, photos ఏదైనా షేర్ చేసుకోవచ్చు కదా. అన్నీ షేర్ అవుతాయి కదా,
అవన్నీ
ఉంటారు.
ఏముండదు శేఖర్ గారితో.
అవన్నీ ఉండదు.
అదే,
అందుకే నాకు మీమ్స్ అయితే తెలియదు. అది నాకు ట్రెండింగ్ మనది ఇది అంటే ఎవరైనా చెప్తే ఆ ట్రెండింగ్ అంటాను, నేను చూడను యాక్చువల్ నేను.
యా
that's the reason. But you go into YouTube and all of that, no, if necessary.
Necessary ఉంటుంది
I think చుట్టూ మీ గ్రూప్, యా, మీ గ్యాంగ్లో ఎవరైనా చెప్తే ఇది ఇది అంటే అప్పుడు చూస్తారు, ఇది బాగుందంటే అప్పుడు చూస్తారు.
గ్యాంగ్ ఇది బాగుంది అని చూస్తాను, అప్పుడు చూస్తాను
Yeah,
Yeah, నేను చాలాసార్లు ఈ సినిమా చూసారా, ఈ సినిమా చూసానంటే లేదు చూడలేదంటారు. He keeps, he doesn't watch. You don't.
ఎక్కువ చూడండి. ఫిల్మ్ స్కూల్లో కూడా నేను అడిగేవాడిని మా professors that if I'm not watching films is that bad అని అంటే ఫిల్మ్ స్కూల్లో.
right,
Then he said no no నీకు సిగ్నేచర్ ఏదో వస్తుంది లేను అన్నాడు. సో అంటే అతను ఏదో signature
So you will get your own style
own, yeah, not
అన్నాడు నాకు. అది somehow
automatic, not
influenced.
I remember that.
influence.
ఎందుకంటే films, కరెక్ట్, ఫిల్మ్ స్కూల్లో జనరల్లీ ఏంటంటే anybody wants to become film makers, సినిమాలు చూడటం అనేది పార్ట్ ఆఫ్ కరికులం కదా, హ్యాపీనెస్,
No, you will, తెలియకుండా ఇన్ఫ్లుయెన్స్ వచ్చేస్తుంది.
అవును అవును
రిలాక్సేషన్. స్టూడెంట్స్ అందరూ ఓన్లీ సినిమాలు చూస్తూ ఉండేవారు. నైట్ ఒకటి చూసాను, డే ఒకటి చూసానంటే it's work.
అవును.
అవును.
కానీ నేను చూసేవాడిని కాదు అట్లా. నేను వర్క్ కొంచెం ప్రొడక్షన్లో ఉండేవాడిని నేను వాళ్ళందరికీ.
మీరు మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో శివ 4K గురించి మాట్లాడారు. నాకు మెసేజ్లు వస్తున్నాయి, ఏంటి ఉందా లేదా ఏంటి?
యా, ఫ్యాన్స్ అది పట్టుకుని శివ 4K Shiva 4K అని పట్టుకుని ప్లే కార్డ్స్ అన్ని పట్టుకుని చూపిస్తుంటే అప్పుడు యా సద్యం మనం చేస్తున్నాం కదా, we're getting Shiva completely.
correct.
ఆ 4K already అయిపోయింది, మాస్టరింగ్ అయిపోయింది, సౌండ్ కూడా రీమాస్టర్ చేస్తున్నాము కంప్లీట్గా. So this year
so confirm చేసేయచ్చు అందరికీ.
confirm చేసేయచ్చు, Shiva 4K will release and it will be an experience, I will promise you that.
Okay, done.
అంటే నేను కొన్ని 1-2 రీల్స్ చూశాను రీమాస్టర్ చేసిన తర్వాత, sound it's fantastic, they pulled out, that is sounding almost మనకు ఆ Dolby 7.1 feel వస్తుంది. మనం శివ ఒరిజినల్గా ఓన్లీ మోనోలో చూసి సింగిల్ ట్రాక్లో చూసే అంత ఇంప్రెస్ అయ్యాం. I don't know if you don't know how, మా అందరికీ తెలుసు how much people got impressed. Now we're doing in this proper Dolby Atmos, Dolby Atmosలో we're doing Shiva, and imagine the chain sound.
Right. Yeah, it'll be amazing.
It's చాలా
Yeah, because నేను సినిమా థియేటర్లో చూడలేదు, so I'm really looking forward to that theatrical experience.
Yeah
నా జనరేషన్ కూడా చాలామంది శివ గురించి తెలుసు, ఆన్లైన్ ఎక్కడో చూశారు, బట్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయలేదు. So I'm really really looking forward to it.
అదే చేస్తున్నాము డెఫినెట్గా.
Yeah,
బట్ ఆ విజువల్ కూడా కొంచెం ఆ వింటేజ్ ఫీల్ పోకుండా we're trying to keep that feel only, we're not trying to make it too colourful and
right.
no అసలు how Ilaiyaraaja అంటే అది మా సౌండ్ ట్రాక్ విత్ డాల్బీ అంటే ఓన్లీ డాల్బీ నాయిస్ కాదు, జస్ట్ హీస్ లైక్ సైలెన్స్లో ఉంటుంది. Shiva is the beauty, silence silence ఢంగ్ అని వస్తే అది వేరే ఉంటుంది.
అవును అవును, lot of silence. Yeah,
క్యాష్ ఆర్ కార్డ్ ఏది ఎక్కువ యూజ్ చేస్తారు?
నేను I prefer cash, కానీ కార్డ్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు, తప్పదు. ఇప్పుడు ఏం చేస్తాం?
కార్డ్ చేయాల్సి అంత డిజిటల్. మీరైతే నాకు తెలిసి క్యాష్ carry చేయరు.
cash carry చేయను, కార్డు క్యారీ చేయను.
క్యారీ అదే పక్కన ఎవరైనా ఉంటే అడుగుతారు please pay అని.
పక్కన ఎవరన్నా ఉంటే please I pay you later.
Co-stars నుండి మనీ ఎప్పుడైనా బారో చేశారా?
నేను చేయలే. అదే ఇట్లాగే ఎక్కడన్నా సడన్గా క్యాష్ కార్డు కావాలంటే బయటికి వెళ్ళి చేసినప్పుడు అంతే.
నేను బయటికి వెళ్ళి తింటామంటే వాళ్ళు పే చేస్తుంటా. నేను చేశాను.
చేసా.
నేను అప్పుడప్పుడు అందరిని తీసుకెళ్ళి హోటల్కి వెళ్తే నా దగ్గర లేకపోతే మీరు ఇచ్చే తర్వాత ఇస్తాను.
తర్వాత చూసుకుందాం. సేమ్ సేమ్ నాన్న కూడా అంతే. మీరు రిగ్రెట్గా ఫీల్ అయ్యే డమ్ పర్చేస్ ఏంటి?
డమ్ పర్చేజ్ రిగ్రెట్గా ఫీల్ అయ్యా డమ్ పర్చేజ్
అసలు శేఖర్, మీరు ఎప్పుడైనా ఏదైనా పర్చేస్ చేస్తారా చెప్పండి?
అంతే, అంత డమ్ అంతే.
లేదు, అంత లేదు.
అసలు.
I don't dumb purchase, dumb purchase, dumb purchase.
రిగ్రెట్గా feel అయ్యే డంప్ పర్చేసెస్ ఈ మధ్యన చాలా ఉన్నాయి. సడన్గా ఇన్స్టాగ్రామ్లోనో దేంట్లోనో ఏదో చూసి, లేకపోతే suddenly it look so good,
Buying, buying online.
yeah, కరెక్ట్.
ఇది ఎంతో బాగుంటుంది ఇన్స్టాగ్రామ్లో. అది ఇంటికి వచ్చేటప్పటికి I will tell మన అసిస్టెంట్ సీనుకి చెప్తాను, అరే అది తెప్పిరా అంటాను, ఇది తెప్పిస్తాడు.
అది కంప్లీట్గా వేరే ఏదో ఉంటుంది.
అది సంబంధం ఉండదు శేఖర్, ఆ?
అవును అవును.
సంబంధం ఉండదు అసలు ఫోటోగ్రాఫ్కి దానికి.
అండ్ ఆ మూమెంట్లో ఏదో కొనేయాలని ఉంటుంది.
అది చూస్తాకి చాలా the way they present it,
యా, చూస్తే okay easy కదా, one click away, it's become so easy to buy, just one click away.
so one click away.
Yeah,
So those are quite a few dumb purchases <laughs> like that recently. Yeah.
done.
Talking about Sunil Narang, because he was a producer నీకు నాకు రెండు సినిమాలకి, for Kuberaa and of course Shekhar as a director.
Yeah, అవును అవును. Yeah
Sunil, and it's quite impressive to అసలు ఎక్కడ వెనకాడలే కదా.
This budget and this kind of ఈ scale he went on all the way.
yeah.
He went on scale completely, and even Love Story also, for what the film needed, it was so beautiful.
No,
And he gives a fantastic release and all that.
absolutely.
Make sure.
కాదు, అసలు లవ్ స్టోరీ కూడా ఈ సినిమా కూడా నాకు తెలుసు, ఎప్పుడు ఏ క్వశ్చన్ ఆయన అడగరు. He believes in the